అనకాపల్లిని అభివృద్ధికి అడ్డాగా మార్చేందుకు శ్రీ సీఎం రమేష్ గారు రాబోయే లోక్సభ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈయన గత పదేళ్లుగా ప్రజాక్షేత్రంలో చురుకుగా వ్యవహరిస్తున్నారు. పలు పారిశ్రామిక సంస్థలు స్థాపించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వారిని ఆదుకున్నారు. రమేష్ గారు విస్తృత రాజకీయ పరిపాలన అనుభవం కలిగి ఉన్నారు. రాజ్యసభ సభ్యుడిగా ప్రజలకు ఎనలేని కృషి చేశారు. పార్లమెంట్ లో హౌస్ కమిటీ, ఫైనాన్స్ కమిటీ, రవాణా తదితర కీలక కమిటీలలో పనిచేశారు. అలాగే పదేళ్ల నుంచి మోదీ ప్రభుత్వం అనకాపల్లి పార్లమెంటు పరిధిలో విస్తృతంగా అభివృద్ధి పనులు చేపట్టింది. రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లతో భారతమాల పథకం కింద ఆరు లైన్ల రహదారి నిర్మించింది. అనకాపల్లి, పెందుర్తి, ఆనందపురం మీదుగా రహదారి నిర్మించింది. ఆరు పాయింట్ ఐదు కోట్లతో అనకాపల్లి, నర్సీపట్నం, నర్సింగపల్లి, గుల్లిపాడు వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించింది. డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతో అనకాపల్లి జిల్లాలో రెండు ప్రాంతాల్లో రోడ్ ఓవర్ బ్రిడ్జిలను నిర్మించింది. సబ్బవరంలో Indian Institute of Petroleum and Energy సంస్థ ఏర్పాటు చేసింది. అనకాపల్లి మీదుగా రెండు వందల ముప్పై కిలోమీటర్ల మేర చింతపల్లి, గండిగూడెం రహదారి నిర్మాణానికి చిత్తశుద్ధితో పనిచేస్తోంది. దువ్వాడ, విజయవాడ మధ్య మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మూడో రైల్వే లైన్ కోసం నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్లు కేటాయించింది. అలాగే రాబోయే ఎన్నికలలో దేశంలో మరియు అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని కొనసాగించడానికి ప్రజలారా మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కమలం గుర్తుపై ఓటేయండి. మన సీఎం రమేష్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి.